హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల ఆకుకూరలతో వెల్లుల్లి కారం చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు రెసిపీస్ని మనము 2 రోజులైనా ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవవు. ఇక్కడ ముందుగా చూపించబోయే కర్రీ వచ్చేసి చుక్కకూర వెల్లుల్లి కారం అండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి
ముందుగా నేను ఇక్కడ ఒక 2 కట్టల చుక్కకూర తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాటర్తో ఉప్పు వేసి ఒక 2-3 సార్లు బాగా కడుక్కున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్టెయినర్లో వేసుకొని వాటర్ అంతా కంప్లీట్గా పోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అంతలోపు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికోసం ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి మీడియం సైజు ఉల్లిపాయలను వేసుకోవాలి. మనం ఇక్కడ ఉల్లికారం అంటున్నాం కాబట్టి ఆ కారం కోసం ఇలా 2 ఉల్లిపాయలను అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర. మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి, మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం అక్కడక్కడ ఉల్లిపాయ పలుకులుగా ఉండాలన్నమాట. అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఫ్రై లాగా కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోండి. దీంట్లోకి నెక్స్ట్ పోపు దినుసులు అలాగే ఒక ఎండుమిరపకాయను తుంచి వేసుకోవాలి. మినపప్పు అలాగే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత వేసుకోవాలండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. అది కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఉల్లికారం ఉంది కదా, అది వేసేసుకొని అంతా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది మనం కలుపుతూ ఉండగానే. ఇలా ఆయిల్ మొత్తం పీల్చుకున్నాక లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోతుంది. అలాగే మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది సైడ్లు. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పక్కకు వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. మీరు కావాలంటే ధనియాలైనా స్టార్టింగ్లో వేసుకోవచ్చు అండి. మనం వెల్లుల్లి మిక్సీ పట్టేటప్పుడు ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేను పొడి ఉంది కాబట్టి ఇక్కడ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నెక్స్ట్ మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. ఇలా కొంచెం చిన్నగానే కట్ చేసుకోవాలండి. మనం పాలకూరని ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మసాలాకు పట్టేలాగా, అదే ఉల్లికి కారంకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెడితే అది కొంచెం దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మీరు ఇక్కడ టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన చుక్కకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకే కాదు, చపాతీలోకి దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుంది. జొన్న రొట్టెలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఒక్కసారి రుచి చూసారంటే ఎప్పుడు తెచ్చినా ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది.
కాబట్టి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఇంకెందుకండి ఆలస్యం, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పాలకూర వెల్లుల్లి కారం. ఇది కూడా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా ఇది కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఈ కర్రీతో పాటు కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. లేట్ చేయకుండా చూసేయండి. మరి
ముందుగా నేను ఇక్కడ ఒక 2 కట్టలు పెద్ద కట్టలు పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగేసుకున్నానండి. పాలకూరను బాగా కడుక్కున్నాక ఇలా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఆకుకూరల గురించి ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నానండి. అది ఏంటంటే, ఆకుకూరలు ఎప్పుడైనా మనం తెచ్చిన వెంటనే వండుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ ఒకలాగా ఉంటుంది. అలా అని 2-3 రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేశారనుకోండి, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా తెచ్చిన వెంటనే ఆకుకూరలను వండుకోవాలి. ఎక్కువ 2-3 రోజులు అస్సలు పెట్టకూడదండి. నేనైతే తెచ్చిన వెంటనే వండుతానండి. మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు పాలకూరను పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఉల్లికారంకి సరిపడా ఉల్లిపాయలు ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే ఉప్పు వేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దండి. ఉల్లిపాయ పలుకులుగా ఉండేటట్టు కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పేస్ట్ను పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఉల్లికారం కర్రీకి మనకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో వేగాక నెక్స్ట్ దీంట్లోకి గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివే పట్టుకున్నాం కాబట్టి ఇలా ఆయిల్లో ఉడికించుకోవాలి. ఎంత అంటే మనకు ఆయిల్ బాగా ఉల్లిపాయకు పట్టేసి మళ్ళీ రిలీజ్ చేస్తుందండి. అప్పటి వరకు ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర జీలకర్ర పొడి ఉందనుకోండి వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి, లేదంటే మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే వేయలేదు, ఓన్లీ పోపులోనే వేసుకున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 1 నుంచి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ అనేది ఇలా పైకి రావాలి. అప్పుడే మనకు ఇది పచ్చివాసన, ఉల్లిపాయ పచ్చివాసన పోయి బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలిపేసుకున్నాక మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, వేసేసుకోవాలి. దాన్ని మొత్తం వేసేసుకోవాలి.
మీరు తీసుకున్న పాలకూర క్వాంటిటీని బట్టి ఉల్లికారం చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది నేను చూపించిన దానికైతే. ఇప్పుడు పాలకూర అంతా కలిసేలాగా ఒకసారి మామూలుగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకు పాలకూర అనేది తొందరగానే ఉడికిపోతుందండి. మనం కడుక్కున్నాం కాబట్టి దాంట్లోంచి వాటర్ వచ్చేసి ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. దాంట్లోంచి వాటర్ అంతా వచ్చేసి పాలకూర మొత్తం దగ్గరకు అయిపోయింది కదా. ఇంకా దాంట్లో కొంచెం వాటర్ ఉంది కాబట్టి ఒకసారి మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంటే మనకు ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. మీరు కావాలంటే ఇక్కడ రుచి చూసుకొని ఉప్పు పడితే కొంచెం ఉప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చండి. కారం కూడా టేస్ట్ చూసి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది కాబట్టి ఇంకొక నిమిషం పాటు ఉంచేసుకుందాం. ఒక నిమిషం తర్వాత మూత తీస్తే చూడండి, మనకు ఆయిల్ అనేది ఇలా పైకి వస్తే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. దీన్ని మనము రైస్తో కానీ రోటీతో కానీ దేంతో తిన్నా అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడు చేసుకొని తినాలని. ఇంకెందుకంటే ఆలస్యం, ఈసారి పాలకూర తెచ్చి తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది మనకు ఒక్కరోజు చేసుకుంటే 2 రోజులైనా అసలు పాడవదండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో తిన్నామంటే వేరే మనకు రసం పప్పు అలాంటిది కూడా అవసరం లేదు, ఉట్టి కర్రీతోనే తినేస్తాము. చపాతీ రోటీ కూడా కర్రీ కొంచెం ఎక్కువే తింటాము ఇలా చేసుకుంటే. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.